హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు ఎట్టకేలకు సీఎం చంద్రబాబు గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్యోగ సంఘాల సమస్యలపై ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, అదేవిధంగా చిరంజీవి అయితే కలిశారండి. ఈ సందర్భంగా అక్టోబర్ నెలలో విజయనగరంలో జరిగేటువంటి ఏపీటీఎఫ్ 80 వసంతాల వేడుకలకు ముఖ్యమంత్రిని వారు ఆహ్వానించారు. అయితే ఈ సందర్భంగా 12వ పే కమిషన్ నియామకం, అదేవిధంగా మధ్యంతర భృతి ప్రకటన, పెండింగ్ బకాయిలు తదితర అంశాలను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి అయితే చేశారండి. ఆయన వీటికి సంబంధించి సానుకూలంగానే స్పందించినట్లు వారైతే తెలిపారు. 80 సంవత్సరాల వేడుక సందర్భంగా ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, అదేవిధంగా చిరంజీవులను ముఖ్యమంత్రి అభినందించారు. అదేవిధంగా సంఘ నాయకులకి, ఉపాధ్యాయులకి ముఖ్యమంత్రి అయితే శుభాకాంక్షలు కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ప్రభుత్వ శాఖల్లో విలీనం చేస్తూ పదోన్నతులు కల్పించాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం ఐక్యవేదిక డిమాండ్ చేసిందండి. శుక్రవారం గ్రామ ward secretariats group of employees association రిప్రజెంటేషన్స్కి ప్రతినిధులు జానీ షాషా, అదేవిధంగా షేక్ అబ్దుల్ రజాకు, వేల్పుల అమర్లయ్య, బత్తుల అంకమ్మ రావులు ఒక ప్రకటన అయితే విడుదల చేశారండి. మొత్తానికి 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి 1.34 లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. విజయవాడ చరిత్రలో కనీసం కనీవిని ఎరుగని విపత్తు సమయంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను భాగస్వాములు చేసి సేవలందించే అవకాశం సీఎం కల్పించడం హర్షణీయమైతే చెప్పారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.